భారతదేశంలో సెకండ్ పవర్ఫుల్ పర్సన్ బాబు గారే. ఈ విషయం ఎవరు చెప్పారు ఏంటి అనే అంశాలు మనం తర్వాత చర్చించుకుందాం. ముందుగా అసలు బాబు గారు సెకండ్ పవర్ఫుల్ పర్సన్ అని అనడానికి అవకాశం ఉందా లేదా అనేది చర్చించుకుందాం. భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులు అందరిలో కూడా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అంటే చంద్రబాబు నాయుడు గారే. నరేంద్ర మోదీ గారి కంటే కూడా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులైన. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ విషయం ప్రస్తావనకు వచ్చింది. స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ఆ అంశాన్ని గుర్తు చేశారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి కొన్ని అనుకోని పరిస్థితుల కారణంగా జాతీయ స్థాయిలో ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. అఫ్కోర్స్ గతంలో చూపించారు, కానీ దాని తర్వాత జరిగిన చోటు చేసుకున్న పరిణామాలు రెండు వేల పద్నాలుగులో కావచ్చు, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కేంద్రంలో ఉన్న పెద్దలతో విభేదాల కారణంగా కావచ్చు, దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఊహించని అనుభవాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొన్నారు. అయితే ఏదైనా సరే ఒక రెండు అడుగులు వెనక్కి వెళ్తే ఇంకంతకంటే బలంగా వస్తారు అని చెప్పేసి ఒక బాల్ని గొడవ కొడితే అంతకంటే బలంగా రెట్టింపు బలంతో రెట్టింపు స్పీడ్తో వెనక్కి వస్తుంది అన్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మొన్న జరిగిన ఎన్నికల్లో బ్రహ్మాండంగా గెలుపుని సాధించుకున్నారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే అసలు భారతదేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోదీ గారు, amit shah గారు మాత్రమే వన్ అండ్ టూ పొజిషన్లో కంటిన్యూ అవుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆ ప్లేస్ ఏమైనా సరే కొంచెం తారుమారైందంటే అవుననే సమాధానం ఇస్తున్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. అయితే రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఒంటరిగానే ప్రభుత్వాన్ని స్థాపించగల నెంబర్ని టచ్ చేసింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా సిమిలర్గా వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ను ఓన్లీ బీజేపీ మాత్రమే టచ్ చేయగలిగింది. సో ఈ క్రమంలో అలయన్స్ మీద ఆధారపడవలసిన అవసరం లేకుండా పోయింది. ఈ క్రమంలోనే నెంబర్ వన్, నెంబర్ టూగా కొనసాగుతూనే ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు మాత్రం ఆ విధంగా జరగల, ఊహించని దెబ్బలైతే పడినాయి ఇదే బీజేపీకి. సో మొత్తం మీద వాళ్ళకి ఓన్లీ బీజేపీకి వచ్చింది రెండు వందల నలభై స్థానాలు. అంటే ఎలయన్స్ మీద ఖచ్చితంగా డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఆవశ్యకమైంది. ప్రధానంగా ఏమైంది అంటే amit shah గారు గత పదేళ్లుగా చక్రం తిప్పుతూ ఉన్న క్రమంలో ఊహించని విధంగా ఆయన ఎక్కడెక్కడైతే ఇన్ఛార్జ్గా వ్యవహరించారో మొన్న ఎన్నికల్లో ఆయా రాష్ట్రాల్లో బీజేపీకి కొంత దెబ్బపడింది, తక్కువ సీట్లను గెలుచుకోవడం జరిగింది. ప్రధానంగా యూపీ భారతదేశంలోనే హైయెస్ట్ పార్లమెంటరీ సీట్స్ ఉన్న రాష్ట్రం. ఆ రాష్ట్రంలో మొన్న బీజేపీ అనుకున్న స్థాయిలో రాణించలేకపోయింది, ఆ సీట్లను కూడా గెలుచుకోలేకపోయింది. దానికి అనేక రకాలైన పరిస్థితులు ఏంటి అంటే అక్కడ ముఖ్యమంత్రి అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ గారికి, amit shah గారికి వీరిద్దరూ ఒకే మాట మీద నిలబడలేకపోవటం.
సో వీరిద్దరూ ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాండిడేట్ని రిఫర్ చేయడం, ఆ క్యాండిడేట్ల వల్ల కొంత ఇబ్బందులు తలెత్తడం, చివరికి amit shah గారు అంటే కొంచెం కేంద్రంలో పెద్ద పొజిషన్లో ఉన్నారు కదా, ఆయన చెప్పిన వాళ్ళకి ఆ టికెట్లు కేటాయించడం, ఈ క్రమంలో వారికి కొంత బీజేపీకి అయితే ఇబ్బంది కలిగిందని చెప్పేసి చెప్పొచ్చు. సో ఆ విధంగా ఒక ఉత్తరప్రదేశ్లోనే కాదు, అలాగే బీహార్లోనే కాదు, ఇంక మరికొన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ అనుకున్న స్థాయిలో రాణించలేకపోవడం, మూడోసారి వాళ్ళు అధికారాన్ని ఒంటరిగా స్థాపించేంత నెంబర్ లేకపోవడం వల్ల అలయన్స్ మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. అదే క్రమంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో పదహారు సీట్లు ఒంటరిగా, అలాగే రెండు స్థానాలు బీజేపీ. ఇదంతా ఎలా సాధ్యపడింది అంటే ఎన్డీఏ అలయన్స్ ద్వారా. అయితే ఇక్కడ ఈ నెంబర్ చాలా కీలకమైంది. సో ఇదంతా మనందరికి తెలిసిందే కదా. ఈ క్రమంలో ఈ అంశాలన్నీ కూడా లేవనెత్తింది ఎవరు అంటే రాజ్దీప్ సర్దేశాయ్. ఆయన సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, పైగా నేషనల్ మీడియాలో ఆయనకు బ్రహ్మాండమైన పట్టు కూడా ఉంది. ఆయన అక్కడ సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అనమాట. సో ఈ క్రమంలో ఆయన స్ట్రైట్ బ్యాట్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో నిన్న ఆయన ఆ ప్రోగ్రాంలో ఏదైతే భారతదేశంలో నెంబర్ టూ ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. ఈ క్రమంలో ఆయన మాట్లాడిన పదాలు, వాడిన పదాలు కూడా ఇవే. ఏంటి అంటే, ఎందుకంటే మొన్న ఏదైతే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఒక బొనాన్జా ఇచ్చారు, చంద్రబాబు గారికి ఒక బొనాన్జా ఆఫర్ ఇచ్చారు అని నేను చెప్పేసి అన్నారు. సో అంటే అఫ్కోర్స్ బీహార్కి కూడా ఇచ్చారనుకోండి. సో ఇప్పుడు ఏంటి అంటే ఆ పవర్ఫుల్నెస్ అనేది చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఇదే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఢిల్లీ వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా సందేహించి రాని పరిస్థితులు, అక్కడ నుంచి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ గారు బలవంతం లాక్కెళ్ళి ముందు మీరు కూర్చోండి, ముందు మీరు కూర్చోండి అని చెప్పేసి ఏదైతే గత సభల్లో జరిగిందో ఆ క్రమంలో ఆ స్థాయికి ఎదిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని అని చెప్పేసి ప్రత్యేకంగా ఆయన గురించి అభివర్ణించడం జరిగింది. సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏంటి అంటే ఇప్పుడు భారతదేశంలోనే number two powerful person, number two person కాదు, number two powerful person. Of course ఆయన స్థాయికి ఆయన అనుభవానికి ఇది పెద్ద విషయమేం కాదు. కావాలంటే గతంలోనే ఆయన గట్టిగా ఫోకస్ చేసి ఉంటే జాతీయ రాజకీయాల్లో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళి ఉండేవాళ్ళేమో, అది అపారమైన రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. అయితే ఆయన రాష్ట్రానికే కన్ఫైన్ అయ్యి రాష్ట్ర రాజకీయాల్లోనే కాన్సన్ట్రేట్ చేసి ఉండడం వలన ప్రధానంగా ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడడం, దాని తర్వాత ఆర్థిక పరిస్థితి కుదేలవటం, ఈ క్రమంలో రాజశేఖర్ రెడ్డి గారు తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు రావడం, దాంతో ఇంకా ఆసక్తికరమైన పరిణామాలు. సో జగన్మోహన్ రెడ్డి గారితో రా రాజకీయం చేయడం వేరు, రాజశేఖర్ రెడ్డి గారితో చేసిన రాజకీయం వేరు. సో ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఒకంత జాగ్రత్తగా వ్యవహరించవలసిన పరిస్థితి ఎదురైంది గత అనుభవాల రీత్యా. సో ఈ క్రమంలో ఆయన ముందు రాష్ట్రాన్ని చక్కదిద్దాలి. ఏదైతే కేంద్రంలో మోదీ గారు కావచ్చు, కేంద్ర పెద్దలు కావచ్చు, అంటే amit shah గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీకేం కావాలి, ఎంత ఎంత కేంద్ర మంత్రి పదవులు కావాలి, ఏ పోర్ట్ఫోలియోలు కావాలి అని చెప్పేసి ఆఫర్లు చేసినా కానీ ఆయన ఎట్టి పరిస్థితి మాకు అవేమీ అవసరం లేదు, మాకు కావాల్సింది రాష్ట్రానికి నిధులు, ఆ నిధులు మీకు మీరు మాకు ఇస్తే చాలు, మా రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసుకుంటాం, రాజధాని నిర్మించుకుంటామని చెప్పేసి అన్నారు. ఈ అంశాలను కూడా ఏదో మన తెలుగు ఛానల్స్లో మాట్లాడారంటే ఏదో చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా మాట్లాడారు అనుకోవచ్చు. ఇదే రాజ్దీప్ సర్దేశాయి గారు ఈ వ్యాఖ్యలు కూడా చేశారు. సో తన రాష్ట్రం కోసం అసలు పదవులు అవన్నీ ప్రక్కన పెట్టేసి నాకు నా రాష్ట్రం ముఖ్యం, నా రాష్ట్రానికి రాజధాని ముఖ్యం, ఇవన్నీ మీరు నాకు నిధులు సమకూర్చండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్ట్రైట్గా చెప్పడం వల్లనే ఈ విధంగా ఆయనకి నిధులు కూడా సమకూర్చారు కేంద్ర పెద్దలు. సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక పవర్ఫుల్ పర్సన్ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని అని చెప్పేసి అయితే నిన్న రాజ్దీప్ సర్దేశాయి గారు తన కార్యక్రమంలో చెప్పడం జరిగిందనమాట. సో ఇది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానంలో నెంబర్ టూ పొజిషన్ అంటే. సో ఏదేమైనా సరే అది జాతీయ మీడియాలో ఒక వైరల్ న్యూస్గా రావడం అంటే ఒక తెలుగువాడిగా ప్రతి ఒక్కడు కూడా గర్వపడాల్సిందే. అఫ్కోర్స్ ఇదే గత సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎంత బ్యాడ్ టైంలో ఉన్నారు అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే టైం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. సో అధికారం ఎప్పుడూ కూడా ఒకరి ఒక్క ప్రక్కనే ఉండదు. అది స్వయంకృత అపరాధం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక్కొక్కటి చేతులారా చేసుకునే ఉంటాయి. అది మరి జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుందో ఏమో కానీ మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారిని అయితే అందలం ఎక్కి ఎక్కించడంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయితే, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ రావడంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జాతీయ స్థాయిలో నెంబర్ టూ పవర్ఫుల్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు గారే అని చెప్పేసి నిన్న రాజ్దీప్ సర్దేశాయి గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.